ఏఐసీసీ మహిళా అధ్యక్షురాలిగా అల్కం లాంబా మరియు ఏపీసీసీ మహిళా అధ్యక్షులుగా తాంతియా కుమారి, మొహిసీనా బేగం ఎన్నుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వప్పా సుభాష్ని మాట్లాడుతూ మహిళలను సామాజికంగా, ఆర్థికంగా వారి అభ్యున్నతికి పాటుపడతామని తెలియజేశారు. మార్చి 7వ తారీఖున మహిళా ఏఐసీసీ అధ్యక్షులు ఆదేశానుసారం నారీ న్యాయ క్యాంపెయిన్ ప్రారంభించనున్నామని తెలియజేశారు.
సెక్రటరీగా పనిచేస్తున్నాను. మా తాంతయ్యమ్మ గారికి, అలాగే అల్కలమ్మ మేడం గారికి, పిసిసి అధ్యక్షురాలైన మా షర్మిలమ్మ గారికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చరిత్ర కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే అది మా కాంగ్రెస్ పార్టీనే. పేద పార్టీ, పేద ప్రజలకు కానివ్వండి, అలాగే మహిళలకు కానివ్వండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి ప్రాధాన్యతనిచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది మా కాంగ్రెస్ పార్టీనే. మన రాష్ట్రంలో మహిళలకి 53% ఓటు శాతం ఉంది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ మహిళలకి 33% రిజర్వేషన్ ఇచ్చినట్టు ఎక్కడ లేదు. అందుకనే మా కాంగ్రెస్ పార్టీలో మహిళలకు మాత్రమే ఒక మహిళా విభాగం ఉంది. ప్రతి ఒక్క మహిళ షర్మిలమ్మ నాయకత్వంలో అండగా నిలవాలని, రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిగా చేసుకునే బాధ్యత ప్రతి ఒక్క మహిళ పైన ఉంది. కాబట్టి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకుంటే తప్ప మన పేద ప్రజలకి న్యాయం జరగదు. కాబట్టి ఈసారి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అత్యధిక majority
Tirupati district president by APCC President Tatya Kumari Madam and All India Congress Committee Madam Alka Lamba గారు నన్ను తిరుపతి జిల్లా అధ్యక్షురాలుగా అపాయింట్ చేశారు. సో నారీ న్యాయ గురించి మాట్లాడుతున్నాము. యాక్చువల్లీ ఈ సందర్భంగా ఏపీ మహిళా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పప్పుతోటి సుభాషిణి గారు పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు మరియు మహిళల అభ్యున్నతి కొరకు పాటుపడతామని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మహిళలకి ఇప్పుడు 53% మహిళలు ఉన్నారు. మహిళలకి 33% రిజర్వేషన్ ఉన్నందున మా మహిళా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, మహిళా కాంగ్రెస్ తరపు నుంచి మేము మహిళలకు అన్ని విధాలుగా అన్ని రంగాల్లో వాళ్ళని డెవలప్ చేసేదానికి మేము కృషి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అధ్యక్షురాలు అల్కలాంబ గారు ఆదేశానుసారం నారీ న్యాయ క్యాంపెయిన్ ను ప్రారంభించడం జరిగినది. ఈ సందర్భంగా మహిళల ఆర్థిక మరియు రాజకీయ అభివృద్ధి, సమాన పనికి సమాన వేతనం, స్త్రీ పురుషుల ఉద్యోగ జీతాలు, వేతనాలు అసమానతలను తొలగించడానికి పోరాటం చేస్తాం.